సిల్క్ కోటాలోనే ఇది ఇంకొక వెరైటీ అండి. ఆల్ ఓవర్ saree వచ్చేసి మనకి రెడ్ కలర్ బేస్ మొత్తం రెడ్ కలర్ వచ్చింది and sea green colour border వచ్చింది. మనకి saree మొత్తం ప్యారెట్స్ అండ్ ఫ్లవర్ డిజైన్తో ఓవరాల్ saree ఇదే విధంగా ఉందండి. అండ్ ప్యారెట్స్ కూడా మనకి రెడ్ కలర్ పైన yellow and sea green parrot variation చూపించారు కాబట్టి ఇందులో ఈ రెడ్ కలర్ కాంబినేషన్కి ప్యారెట్స్ అనేవి హైలైట్గా చూపించారు. అండ్ బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్ ఇచ్చి జిగ్జాగ్ వీవింగ్ ఇచ్చారండి బార్డర్లో. అండ్ కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. సేమ్ ఇందులో కూడా జిగ్జాగ్ వీవింగ్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్గా వచ్చిందండి. పళ్ళులో మనకి ప్యారెట్ డిజైన్ ఇచ్చారు. అండ్ చాలా నీట్గా ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉందండి. చూడడానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ బ్లౌజ్ అండి. శారీలో మనకి బ్లౌజే హైలైట్. మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ రావడం వల్ల ఈ రెడ్ కలర్కి కాంబినేషన్ చాలా హైలైట్ ఉంటుంది. అండ్ ఓవరాల్ బ్లౌజ్ మొత్తం మనకి బూటీస్ వచ్చాయి. బార్డర్ మాత్రం పైన చిన్న బార్డర్ ఇచ్చి కింద బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ బార్డర్లో మనకి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. అందులోనే వన్ మోర్ కలర్ saree అండి. మనకి బ్లూకి సీ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. అండ్ శారీలో సేమ్ ఆ saree లాగానే ఇందులో కూడా మనకి ప్యారెట్స్ అనేవి గ్రీన్ అండ్ రామ గ్రీన్ కలర్లోనే ఇచ్చారు. ఈ శారీకి కూడా మనకి సీ గ్రీన్ కలర్ బ్లౌజే వచ్చిందండి. ఈ బ్లూకి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్ బూటీస్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 25 అండి. 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్గా. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సిల్క్ కోటాలోనే ఇది ఇంకొక డిఫరెంట్ మోడల్ అండి. మంచి లావెండర్ కలర్ శారీకి రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ మనం శారీలో మొత్తం ట్రీస్ డిజైన్ ఇచ్చారు బూటీస్ లాగా. అండ్ బార్డర్ వచ్చేసి మనకి పైన చిన్న బార్డర్ ఇచ్చేసి కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. ఈ చిన్న బార్డర్లో కూడా మనకి ప్యారెట్ డిజైన్ అండ్ ఫ్లవర్స్ అనేవి చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ స్ట్రైప్స్ కూడా ఉన్నాయి. స్ట్రైప్స్ పైన చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. మనకి కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారండి. అండ్ ఈ బార్డర్లో కూడా కింద స్ట్రైప్స్ ఇచ్చేసి మళ్ళీ మిడిల్లో మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. స్ట్రైప్స్ ఇచ్చేసి పీకాక్ అండ్ ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి మళ్ళీ స్ట్రైప్స్ ఇచ్చారు. అండ్ పైన చిన్న బూటీస్తో స్కాలప్ వర్క్ లాగా ఉంది. మనకి పళ్ళు వచ్చేసి సింపుల్గా ఈ విధంగా ఇచ్చారండి. పళ్ళులో కూడా మనకి పీకాక్స్ ఇచ్చారు, ఫ్లవర్స్ ఇచ్చారు అండ్ ప్యారెట్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకి పళ్ళు దగ్గర కొంచెం డార్క్ రెడ్ షేడ్లో ఉందండి పళ్ళు. అండ్ ఓవరాల్ saree మొత్తం ఇలా రస్ట్ కలర్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మనకి రెడ్డిష్ షేడ్లో ఉందండి. అండ్ బ్లౌజ్ మొత్తం మనకి బార్డర్ హైలైట్ చేశారు. బ్లౌజ్లో కూడా మనకి ట్రీ బూటీస్ ఇచ్చేసి శారీలో వచ్చిన బూటీసే వచ్చాయండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి పైన చిన్న బార్డర్ ఇచ్చేసి కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. ఈ శారీలో ఈ బార్డర్ హైలైట్ చేశారండి. ఈ బ్లౌజ్కి బార్డర్ అనేది హైలైట్. మంచి రెడ్ కలర్ దాంట్లో మనకి peacock design, parrot design and flower designs ఇచ్చారు. అండ్ పీకాక్ కూడా వచ్చింది. ఈ బిగ్ బార్డర్లో మాత్రం పళ్ళు బార్డర్ ఎలా ఉందో అదే విధంగా ఇచ్చారు. కాకపోతే బార్డర్ అనేది మనకి కొంచెం డార్క్గా ఎలివేట్ చేశారు. ఈ saree వచ్చేసి మనకి 1800 అండి. 1800 ప్లస్ ఫ్రీ షిప్పింగ్. సిల్క్ కోటాలోనే ఇది ఇంకో కలర్ saree అండి. మనకి బేబీ పింక్ శారీకి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చి మునియా డిజైన్ వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ saree వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అది కూడా మనకి సిల్వర్ ఫ్లవర్ వచ్చి అందులో కూడా మళ్ళీ పింక్తో హైలైట్ చేశారు. మీనాకారి టైప్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా సింపుల్గా సిల్వర్తో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మంచి మెజెంతా పింక్కి బ్లౌజ్ మొత్తం మనకి ఫ్లవర్ బూటీస్ ఇచ్చారండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ కడ్డీ బార్డర్ టైప్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సిల్క్ కోటాలోనే ఇది ఇంకొక కలర్ saree అండి. మనకి మంచి లావెండర్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ saree మొత్తం మనకి మీనాకారి డిజైన్తో మనకి ప్యారెట్స్ వచ్చాయి. ప్యారెట్ బంచెస్ వచ్చాయి అక్కడక్కడ. అండ్ బార్డర్ వచ్చేసి మనకి పైన చిన్న బార్డర్ ఇచ్చేసి కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. ఆ బార్డర్లో కూడా మనకి మునియా డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి బార్డర్ కలర్లోనే మనకి గ్రీన్ కలర్లో మునియా డిజైన్ వచ్చేసి అండ్ మిడిల్లో మొత్తం ప్యారెట్ అండ్ ఫ్లవర్ వీవింగ్లోనే ఉందండి. రామా గ్రీన్ పళ్ళుకి మనకి ప్యారెట్స్ గ్రీన్ కలర్లో ఇవ్వడం వల్ల ఇది కలర్ అనేది మంచిగా కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం మనకి జిగ్జాగ్ వీవింగ్ ఉందండి, వేవీ డిజైన్లో. బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్, కడ్డీ బార్డర్సే ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 2900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని లుక్ మాత్రం ప్యూర్ కోటా saree లాగా ఉందండి. ఇప్పుడు లావెండర్ కలర్ చాలా ట్రెండ్ నడుస్తుంది కదా, సో మీకు నచ్చిన కలర్స్ ఉంటే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని.